Welcome to Trigger with Sundar. Pakistan ఎన్నికల ఫలితాలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి స్వయంగా గెలిచిన ఎమ్మెల్యే సైతం రాజీనామా చేసిన వార్తలు మీడియాలో వచ్చినాయి. ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి ప్రముఖ విశ్లేషకులు పిట్టల రవి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రవి గారు.
నమస్తే అండి.
ఏంది పాకిస్తాన్ ఎన్నికల ఫలితాల మీద ఎందుకు ఇలాంటి వార్తలు వస్తున్నాయి? నిజంగా వాస్తవంగా రిగ్గింగ్ జరిగిందా? ఏం సెన్సేషనల్ వార్తల కోసం జరుగుతుందా? ఇది వాస్తవంగా జరిగిందా?
పాకిస్తాన్ ఎన్నికల ఫలితాలు వచ్చిన కాడ నుంచి మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న మాట వాస్తవం. అయితే రిగ్గింగ్ వార్తలు కూడా ఈ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న అయితే మనం కొట్టేయచ్చు. కానీ అక్కడ స్వయంగా ఒక ఇద్దరు వ్యక్తులు రిగ్గింగ్ జరిగిందని నిరూపించారు.
ఎవరు నిరూపించరు?
ఒకటి, ఈ రావాల్పిండి సంబంధించిన ఎవరైతే ఎన్నికలు నిర్వహించిన అధికారి ఉన్నాడో, కమిషనర్ ఉన్నాడో, ఆయన స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటనలో సంబంధించేదంటే లియాఖత్ అనేట ఆయన ఏం చెప్పాడు అంటే, 13 సీట్లకు సంబంధించి నేనే స్వయంగా రిగ్గింగ్ చేయించిన, ఈ దేశానికి నేను వెన్నుపోటు పొడిచిన, ప్రజాస్వామ్యాన్ని నేనే కూని చేసిన, నన్ను క్షమించండి అని డైరెక్ట్ పాకిస్తాన్ ప్రజలను వేడుకున్నాడు.
ఒక ఎన్నికల అధికారి రిగ్గింగ్ చేసినని వేడుకున్నాడు.
13 సీట్లను నేను గెలిపించిన, అక్రమంగా గెలిపించిన, ఒక స్థాయిలో ఉండి, అంటే ఎన్నికల కమిషన్ స్థాయిలో ఉండి నేనే తప్పు చేసిన, అయితే ఈ తప్పు నేను చేయటానికి వెనక ఇద్దరున్నారు అని కూడా ఇద్దరు పేరు చెప్పిండు ఆయన.
ఎవరి పేరు చెప్పిండు?
ఒకటి, సుప్రీంకోర్టుకు సంబంధించిన న్యాయమూర్తి నా వెనకుండి నడిపించిండని చెప్పిండు. రెండు, పాకిస్తాన్ ప్రధాన ఎన్నికల అధికారి ఎవరైతే ఉన్నారో, చీఫ్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు ఆదేశాల ప్రకారం మాత్రమే నేను ఈ రిగ్గింగ్కి పాల్పడ్డాను డైరెక్ట్ చెప్పిండు. ఎందుకంటే సాక్ష్యం ఏం కావాలి అంటే, ఒక ప్రాంతానికి సంబంధించి ఎలక్షన్ని మేనేజ్ చేసి నడిపిన ఒక ఎన్నికల అధికారే డైరెక్ట్గా చెప్పినాకలు కూడా ఇంకా ఇది వేరే ప్రతిపక్ష పార్టీలు చెప్పింది కాదు.
ఒక ఆయన బయటపడ్డాడు.
రెండో వ్యక్తి, ఇది ఒక చారిత్రకమైన సన్నివేశం. వాస్తవంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్ని అక్రమాలు చేసైనా గెలవాలని ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు చండీగఢ్లో బీజేపీ ఎంత దుర్మార్గానికి వ్యవహరించి మేయర్ ఎలక్షన్లో గెలవాలని చూసింది. ఇట్లాంటి సంఘటనలు, ఇట్లాంటి సంఘటనలు చూసిన ఈ పరిస్థితుల్లో అక్కడ సంబంధించి కరాచీ నుంచి 129వ అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినట్టు ప్రకటించిన ఒక అభ్యర్థి హఫీజ్ రహమాన్ అనే ఆయన డైరెక్ట్గా ఈరోజు రాజీనామా చేసిండు.
సీసీటీవీలో దొరికిపోయింది.
ఆయన డైరెక్ట్ రాజీనామా చేసి ఒక ప్రకటన చేశాడు, నన్ను రిగ్గింగ్ ద్వారానే గెలిపించారు,
ఓహో, రిగ్గింగ్ ద్వారా నన్ను గెలిపించిండని ఆయన ప్రకటించిండు.
డైరెక్ట్ నాకు రిగ్గింగ్ ద్వారా గెలవటం ఇష్టం లేదు, నేను ప్రజల చేత ఎన్నుకోవాలి తప్ప నన్ను అక్రమ మార్గంలోనే ఎమ్మెల్యేగా రిగ్గింగ్ చేసి మరి గెలిపించారు, కాబట్టి ఇది తప్పుడు పద్ధతి, నా లెక్క చాలా మంది ఎమ్మెల్యేలు పాకిస్తాన్లో రిగ్గింగ్ చేయబడి గెలిచారు, నాకు సంబంధించి కేవలం నాకు ఈ 26,000 ఓట్లు వస్తే నా ప్రత్యర్థి ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించిన వ్యక్తికి 31,000 ఓట్లు వచ్చినా కానీ నాకు ఓట్లు రిగ్గింగ్ చేసి నన్ను గెలిచినట్టు ప్రకటించి ఆయన ఓడినట్టు ప్రకటించారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. కాబట్టి దీనికి నైతిక బాధ్యత వహిస్తూ అసలు నాకు ఈ పదవి వద్దు, రిగ్గింగ్ ద్వారా వచ్చిన పదవి వద్దని డైరెక్ట్ గెలిచిన ఎమ్మెల్యేనే ఒక పదవి వదులుకున్నాడు కదా.
నిజాయితీ పరుడు, చాలా
నిజాయితీ పరుడే కదా. చరిత్రలో ఇది ఎట్లా జరిగింది సంఘటన? కాబట్టి ఒక ఎమ్మెల్యే డైరెక్ట్ దీన్ని ఒప్పుకొని నిరూపించిండు రిగ్గింగ్ జరిగిందని. స్వయంగా ఎన్నికల కమిషన్గా పనిచేసిన రావాల్పిండి సంబంధించిన ఎన్నికల కమిషనరే ధృవీకరించిండు. వీటన్నిటిలో తప్పుంటే దీని మీద మరి ఎన్నికల కమిషన్ ఒక ఉన్నతస్థాయి కమిషన్ నియమించింది.
అదే అదే కమిటీ నియమించినట్టుంది.
ఎస్, ఎందుకు నియమించింది? ఇప్పుడు ఎవరైతే ఈ ఆరోపణలు బయట పెట్టిన ఆయన ఉండో ఆయన మాత్రం తీసిపోయి జైల్లో పెట్టారు,
ఎన్నికల అధికారిని.
కానీ జైల్లో పెట్టి ఆయన వార్తలు ఖండించారు. కానీ అక్కడున్న పార్టీలు ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు డిమాండ్ చేస్తే ఇప్పుడు దాని మీద ఒక సమగ్రమైన కమిటీ వేశారు. ఆ కమిటీ కూడా మొత్తం పాకిస్తాన్లో ఎన్నికలు జరిగిన నియోజకవర్గాల వారీగా అసలు ఏం జరిగింది అనేది ఒక విచారణ జరుపుతుంది. దాంట్లో స్పష్టంగా బయటపడే అవకాశం ఉంది రిగ్గింగ్ జరిగిందని. కాబట్టి రిగ్గింగ్ ద్వారానే అక్కడ ఒక ప్రజాస్వామ్య విధ్వంసం జరిగిందనే వార్తలు ఏవైతున్నాయో అవి వాస్తవం అని కూడా వీళ్ళిద్దరు స్టేట్మెంట్లు బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ పాకిస్తాన్ ఎన్నికల కంటే ముందు కూడా కొన్ని వినూత్న పరిణామాలు కూడా దారితీసింది.
ఎస్, అవును
అప్పటి మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్, మాజీ క్రికెటర్ ఇమ్రాన్ ఖాన్ పార్టీకి కనీసం బ్యాట్ గుర్తును మొత్తం తీసేస్తే వాళ్ళు మొత్తం ఒక ఇండిపెండెంట్గా పోటీ చేసిన పరిస్థితి ఉంది కదా, ఆ ఫలితాలు ఎట్లున్నాయి?
అవును అవును అవును. అసలు పాకిస్తాన్ రాజకీయాలు ఒక సంక్లిష్ట పరిస్థితిలో ఉన్నాయి. అక్కడ ఒకటి మత రాజకీయాలు, రెండు సైన్యం ఆధిపత్య రాజకీయాలు. పాకిస్తాన్ హిస్టరీలోనే ఇదే జరుగుతూ వస్తుంది అక్కడ. అయితే అక్కడ సంబంధించి ఇప్పుడు జరిగిన ఎలక్షన్స్లో 2018లో ఇమ్రాన్ ఖాన్ పార్టీ ఏదైతుందో ఇది పీటీఐ పార్టీ అక్కడ అత్యధిక స్థానాలు గెలిచి అధికారంలోకి వచ్చింది.
పీటీఐ.
ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రి అయిండు. ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రి కావటంతో ఆయన ఒక రెండు విధానాలు తీసుకున్నాడు. ఒకటి, సైన్యాన్ని పరిపాలనలో ఇన్వాల్వ్ చేయటం అనేది తగ్గించిండు. వాస్తవంగా సైన్యం యొక్క ఆధిపత్యాన్ని కానీ సైన్యం యొక్క జోక్యాన్ని కానీ ఇమ్రాన్ ఖాన్ అంగీకరించలే. అదే సందర్భంలో వివిధ దేశాలతోటి సత్సంబంధాలు ఉండాలి, అది భారత్తో కానీ అటు చైనాతో కానీ చుట్టుపక్కల ఉన్న పొరుగు దేశాలతోటి ఇరుగు పొరుగుతోటి ఒక మంచి సంబంధాలు ఉండటం ద్వారా మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ని ఆయన ముందు తీసుకొచ్చిండు.
ఇమ్రాన్ ఖాన్ ముందు తీసుకొచ్చిండు.
ఇది సైన్యానికి నచ్చలేదు, అక్కడున్న ఎవరైతే రాజకీయ పార్టీలు ఇంకా రెండు ప్రధాన రాజకీయ పార్టీలకి నచ్చలేదు. కాబట్టి ఇమ్రాన్ ఖాన్ పార్టీని ఏదో ఒక రకంగా ఒక అవకాశం దొరికితే ఇమ్రాన్ ఖాన్ని భూస్థాపితం చేయాలని ప్రయత్నం జరిగింది.
ఇక్కడ ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, ఇమ్రాన్ ఖాన్ కొత్త పార్టీ పెట్టిండు కదా, అంతకుముందు రెండు ప్రత్యర్థి పార్టీలు ఉండే కదా, వాటి పరిస్థితి ఎట్లున్నది, వాటి వివరాలు ఏంది?
ఎస్, అవును అవును. అక్కడ మొత్తం ఒక మూడు పార్టీల వ్యవస్థ, ప్రధానమైన పార్టీలు మూడు. ఒకటి పాకిస్తాన్ ముస్లిం లీగ్, నవాజ్ షరీఫ్. ఈయన చాలా సంవత్సరాల నుంచి పాకిస్తాన్ రాజకీయాల్లో ఉన్నాడు, 3 సార్లు ప్రధానమంత్రిగా పాకిస్తాన్కి చేసిన వ్యక్తి ఉన్నాడు. తర్వాత పీపీపీ పార్టీ ఉందో, పాకిస్తాన్ పబ్లిక్ పార్టీ ఏదైతే ఉందో, ఈ పీపీటీ పార్టీకి సంబంధించి కూడా భుట్టో ప్రధాన నాయకత్వం దీనికి సంబంధించి. ఆ పార్టీ బెనర్జీ భుట్టో, ఆమెని చంపివేయబడ్డది.
బెనజీర్ భుట్టో
ఆ పార్టీ కూడా అక్కడ ప్రధానమంత్రిగా నాయకత్వం వహించింది, పరిపాలనలో కూడా వాళ్ళు భాగస్వామ్యంలో ఉన్నారు.
చంపేశారు.
అట్లాంటి భాగస్వామ్యాలు ఉన్న పార్టీ, ఈ రెండు పార్టీల వ్యవస్థ ఎప్పుడు వాళ్ళు కాకపోతే వీళ్ళు, వీళ్ళు కాకపోతే వాళ్ళు, వీళ్ళిద్దరు కూడా మత రాజకీయాల్ని, వీళ్ళిద్దరు కూడా సైన్య ఆధిపత్యాన్ని ఒప్పుకున్న వాళ్ళే. కానీ ఈ రెండింటికి సంబంధించిన ప్రజల్లో వస్తున్న ఒక వ్యతిరేకతని ఇమ్రాన్ ఖాన్ ఒక క్రికెటర్గా, వాస్తవంగా ఇమ్రాన్ ఖాన్కి ఇమేజ్ రావటానికి ప్రధాన కారణం ఏంటంటే పాకిస్తాన్కి ఒక ప్రపంచ కప్ తీసుకొచ్చిందనే ఒక ఇమేజ్ ఉంది.
క్రికెట్.
మనందరిది ఎలా ఉంది కాదు, భారతదేశంలో క్రికెట్కి ఎంత ఫ్యాన్ ఉంటారో పాకిస్తాన్లో కూడా క్రికెట్ అంత ఫేమస్ గేమ్.
అవును.
సో ఆ రకంగా దాన్ని ఒక రాజకీయాల్లోకి వచ్చి ఒక రాజకీయ ఒరవడిని సృష్టించి ఒక కొత్త పార్టీని, పీటీఐ పార్టీని అక్కడ స్థాపించడం జరిగింది. దాని ద్వారా ఆయన వచ్చిండు. అది సహించట్ల, అది సహించకుండా ఇప్పుడు చివరికి ఇప్పుడు ఏ ప్రత్యర్థి రెండు పార్టీలు ఉన్నాయో ఆ రెండు పార్టీలు కలిపి ఇప్పుడు గవర్నమెంట్ని ఏర్పాటు చేసే పరిస్థితిలో ఉన్నాయి.
ఎందుకు ఇమ్రాన్ ఖాన్ పార్టీకి 91 సీట్లు వచ్చినట్టున్నాయి, అయినా రిగ్గింగ్ చేసినా కానీ, ఆయనకు వ్యతిరేకంగా రిగ్గింగ్ చేసినా 91 సీట్లు వాళ్ళకు వచ్చినా వాళ్ళు ఎందుకు అధికారంలోకి రాలేక, అంటే ఒక అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదా?
ఎస్ ఎస్ ఎస్.
ఎట్లుంది ఆడ రూల్స్ ఎట్లున్నాయి?
అసలు ఇప్పుడు ఎన్నికల ముందే ఇక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. అది మనము ప్రజాస్వామ్యయుతంగా చూడాల్సిన పరిస్థితులు. ఒకటేంటంటే ఇమ్రాన్ ఖాన్ పీటీఐ పార్టీకి సంబంధించి ఆ పార్టీ లేకుండా చేయాలనేది అక్కడ ఒక దుర్మార్గమైన చర్యలు జరిగినాయి.
ఏం జరిగినాయి?
దానికి సంబంధించి ఒకటి, ఆ పార్టీకి సంబంధించిన అధినేత ఉన్న ఇమ్రాన్ ఖాన్ అక్రమాస్తుల్లో కేసులో అక్రమాస్తులు సంపాదించాడని ఆయన్ని సైన్యం జైల్లో పెట్టింది. ఆయన మీద కొన్ని ఇంకా ఆ కేసు నుంచి బయటపడితే ఇంకో కేసు బనాయించి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ప్రస్తుతం జైల్లో నుంచే ఇమ్రాన్ ఖాన్ పార్టీ నడుపుతున్నాడు. అయితే ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించి అంతర్గత ఎలక్షన్స్ జరగలేదని, ఆ నాయకుడిని ఎన్నుకోలేదని ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో ఆ పార్టీ యొక్క గుర్తింపు రద్దు చేసింది. ఆ పార్టీని ఎలక్షన్లో పోటీ చేయకుండా బ్యాన్ చేశారు.
మరి 91 గెలిచారు కదా.
ఎస్, ఆ బ్యాన్ చేసిన తర్వాత బ్యాన్ చేయటమే కాదు, పార్టీ బ్యాన్ చేయటమే కాదు, ఆ పార్టీ తరపున అభ్యర్థులు ఒకళ్ళు ఇమ్రాన్ ఖాన్ జైలు పోతే ఇమ్రాన్ ఖాన్ మీద చర్య తీసుకోవచ్చు.
ఇమ్రాన్ ఖాన్ పోటీ చేయొద్దని కూడా చెప్పొచ్చు. కానీ ఒక పార్టీ వ్యవస్థ మీదనే అక్కడ చర్య తీసుకొని ఆ పార్టీని నిషేధించడంతో పాటు ఆ పార్టీకి సంబంధించిన గుర్తు ఏదైతుందో బ్యాట్ గుర్తు అక్కడ ఫేమస్, ఆ బ్యాట్ గుర్తును కూడా ఆ పార్టీకి కేటాయించలే.
అవును.
ఒక విధి లేని పరిస్థితుల్లో అక్కడున్న ఇమ్రాన్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వివిధ గుర్తుల మీద ఇండిపెండెంట్ అభ్యర్థులు అక్కడ పోటీ చేశారు.
ఇండిపెండెంట్గా పోటీ చేసి 91 గెలిచారు.
93 సీట్లు గెలిచారు. 101 సీట్లలో వాళ్ళ ఆధిపత్యం ప్రదర్శించి 93 సీట్లని ఫైనల్గా గెలుచుకున్నారు.
93.
ఒక రకంగా చెప్పాలంటే మొత్తంగా 336 సీట్లు పాకిస్తాన్లో ఉంటే దానికి ఎలక్షన్ జరిగేది 265 సీట్లకు మాత్రమే ఎలక్షన్ జరుగుతాయి.
మిగతా వాటి
ఒక 70 సీట్లకు సంబంధించి అవి నామినేటెడ్గా ఉంటాయి. ఆ నామినేటెడ్ సంబంధించి కూడా దాన్ని మనం ఒక మంచి ఒక పాజిటివ్ కోణాలు చూడాల్సింది ఏంటంటే దాంట్లో 10 సీట్లు మైనార్టీలకు రిజర్వేషన్ ఉంటుంది, 60 సీట్లు మహిళలకు రిజర్వ్ చేస్తారు. ఆ 70 ఏదైతే ఉందో ఆ 70ని ఎలా చేస్తారు అంటే ఈ ప్రత్యక్ష ఎన్నికల్లో ఏ పార్టీకి అయితే ఎక్కువ సీట్లు వస్తాయో ఆ వచ్చిన ఓట్ల దామాషా ఆధారంగా ఈ 70 సీట్లను ఆ పార్టీలకి కేటాయిస్తారు. సో ఆ పార్టీలో ఆ 70 సీట్లో నామినేట్ చేసుకోవచ్చు. ఆ రకంగా చూసినప్పుడు ఎక్కువ సీట్లు గెలిచిన అంత ఆధిపత్యం చలాయించి ఆ ఇమ్రాన్ పార్టీని మొత్తాన్ని ధ్వంసం చేయాలని చూసినా కానీ, ఆ పార్టీ లేకుండా చేయాలని చూసినా కానీ చివరికి ఆ పార్టీ అభ్యర్థులు స్వతంత్రంగా పోటీ చేసి కూడా 93 మంది గెలవగలిగారు. కానీ ఇప్పుడు టెక్నికల్ విషయం ఏంటంటే అది ఒక రాజకీయ పార్టీగా లేదు, అది నిషేధించబడిన పార్టీగా ఉంది అక్కడ. కాబట్టి
ఇండిపెండెంట్ అభ్యర్థులు కలిసి మొత్తం కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కానీ లేదా?
లేదు. అక్కడున్న ఎలక్షన్ రూల్స్ ప్రకారం ఏంటంటే ఇండిపెండెంట్ పార్టీకి ఇండిపెండెంట్ అందరు కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం లేదు. ఏదో ఒక పార్టీ అయితే మాత్రమే అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, లేదా కూటమిల కన్నా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు అంతిమంగా వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేయలేరు.
ఎవరెవరికి ఎన్ని సీట్లు వచ్చినాయి అక్కడ?
అక్కడ మొత్తంగా జరిగిన రిజల్ట్స్ చూస్తే అత్యధిక స్థానాలు 93 స్థానాలు ఈ ఎవరైతే ఇమ్రాన్ ఖాన్ సపోర్టు ఎవరైతే మద్దతు ఉన్నారో వాళ్ళు స్వతంత్రాలు గెలిచి ఒక పెద్ద పార్టీగా వాళ్ళు అవతరించారు. దాని తర్వాత రెండో స్థానంలో ఉన్న పార్టీ పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ. ఇప్పుడు దీనికి సంబంధించి భుట్టో నాయకత్వం వహిస్తుండ్రు, బిలావల్ భుట్టోకి సంబంధించి ఇప్పుడు ఆయనే దాని నాయకుడు.
బిలావల్ భుట్టో.
ఆ పార్టీకి సంబంధించి దాంట్లో 54 సీట్లు వచ్చినాయి. తర్వాత పాకిస్తాన్ ముస్లిం లీగ్ పార్టీకి సంబంధించి 75 స్థానాలు వచ్చినాయి. సో ఏ పార్టీకి కూడా అక్కడ స్పష్టమైన మెజారిటీ రాలే. అంటే ఒక రకంగా హంగు వచ్చింది అక్కడ. ఈ హంగు వచ్చిన సందర్భంలో ప్రభుత్వం ఏర్పడటానికి ఫిబ్రవరి 8 ఎలక్షన్స్ జరిగినాయి, తర్వాత రిజల్ట్స్ వచ్చినాయి, హంగు ఏర్పడటం అనేది జరిగింది. ఈ హంగులో ఏదైతే అప్పటిదాకా ఈ పాకిస్తాన్ రాజకీయాన్ని శాసించి
ప్రధాన ప్రతిపక్షాలుగా ప్రత్యర్థులుగా ఉన్న పార్టీలు.
ఎస్, ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్న భుట్టో ఫ్యామిలీ, అటుపోతే నవాజ్ షరీఫ్ ఫ్యామిలీ, ఈ రెండు ప్రధాన ప్రత్యర్థులు ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ దాటిని తట్టుకోలేక ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి కొత్తగా గవర్నమెంట్ని ఏర్పాటు చేస్తున్నారు.
ఎందుకు ఇమ్రాన్ చేసే రాజకీయాలకి రెండు పార్టీలు చేసే రాజకీయాలకు మధ్య తేడా ఏంది?
ఎస్,
ఎందుకు ఇవి కలిసిపోయినవి? శత్రుపూరితంగా ఉండి ఎప్పుడు దాడులు చేసుకొని, ఎప్పుడు వీళ్ళని తీసుకుపోయి వాళ్ళు జైలేస్తారు, వాళ్ళని తీసుకుపోయి వీళ్ళు జైలేస్తారు, ఇలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు ఎందుకు కలిసిర్రు
అవును అవును. అసలు ఇమ్రాన్ ఖాన్ పార్టీ రాజకీయ నేపథ్యంలోనే అక్కడ ప్రజల యొక్క భావజాలం ఉంది.
అంటే?
ప్రజలు అక్కడ ఒక స్పష్టమైన మార్పును కోరుకుంటున్నారు. ఒకటి, మత రాజకీయాలకు వ్యతిరేకంగా ఓటు వేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. రెండు, సైన్యం ఆధిపత్యం. పాకిస్తాన్లో ఎప్పుడు ఎవడు అధికారంలో అంటే ఎవరు ప్రధానమంత్రి పదవిలో ఉన్నా కానీ వెనకుండి నడిపించేది మొత్తం సైన్యమే. సైన్యం చెప్పినట్టే ప్రభుత్వం ఆడాలనే ఒక స్థితి అక్కడ ఉంది. అంటే అక్కడ ప్రజాస్వామ్యం ఎలక్షన్ జరగవచ్చు, కానీ అంతిమ పరిపాలన అనేది ఒక నియంతృత్వ పరిపాలన జరుగుతుంది. దాన్ని ప్రజలు సహించట్లే. కాబట్టి ఎవరైతే సైన్యానికి వ్యతిరేకంగా, సైన్యం పాలసీకి వ్యతిరేకంగా నిలబడుతున్నారో, ఎవరైతే ఇంకొకటి ఏంటంటే పాకిస్తాన్కి సంబంధించి అప్పులు తీసుకురావడం, IMF నుంచి అప్పులు తీసుకొచ్చే సందర్భంలో ఆ అప్పులు తీసుకొచ్చి ఆ దేశాన్ని సంక్షోభంలోకి నెట్టడం, ఆ సంక్షోభానికి మతాన్ని వాడుకోవటం అనేది అక్కడున్న ఇంతకుముందు నవాజ్ షరీఫ్ పార్టీ కానీ, బెనజీర్ భుట్టోకి సంబంధించిన పార్టీ కానీ, ఈ రెండు పార్టీలు చేస్తున్న సందర్భంలో ఇదొక ప్రత్యామ్నాయంగా ముందుకొచ్చిండు.
పుట్టు.
ఈయన IMFని విధానాలను వ్యతిరేకించడం, ఒక దశలో ఈయన IMF విధానాలు అంటే వరల్డ్ బ్యాంక్ విధానాల్ని వ్యతిరేకిస్తున్న లెఫ్ట్ పార్టీలు, ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఇమ్రాన్ ఖాన్కి 2018 ఎలక్షన్స్లో సపోర్ట్ చేసిన పరిస్థితి పాకిస్తాన్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా.
పాకిస్తాన్ కమ్యూనిస్ట్ పార్టీలో.
ఎందుకు? ఒకటి IMF విధానాల్ని, ప్రైవేటీకరణని వ్యతిరేకించడం ఒక భాగం అయితే, సైన్యం యొక్క ఆధిపత్యాన్ని వ్యతిరేకించడం, మతం రాజకీయాలను వ్యతిరేకించడానికి ఆయన ప్రయత్నం చేసిండు.
పాకిస్తాన్లో కూడా మత రాజకీయాలను వ్యతిరేకిస్తారా?
ఎస్, ఎందుకంటే నవాజ్ షరీఫ్ స్వయంగా ముస్లిం లీగ్ అని పెట్టుకొని ముస్లింల యొక్క సెంటిమెంట్ను రెచ్చగొట్టి, ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంకి దానికి మధ్య పోలిక ఉంటుంది. భారతదేశంలో మోడీ గెలవాలి అంటే పాకిస్తాన్ని తిట్టాలి, చైనా తిట్టాలి, సెంటిమెంట్ని తీసుకొచ్చి ఇక్కడ ఓట్లని సమకూర్చుకుంటారు. వాళ్ళకు కూడా అదే కావాలి. వాళ్ళు భారతదేశాన్ని బూచిగా చూపాలి, భారతదేశంతో నిత్యం గొడవలు పెట్టుకోవాలి, అక్కడ మతాన్ని ఆయుధంగా వాడుకోవాలి, అక్కడ కూడా అధికారంలోకి వాళ్ళు రావాలి. నవాజ్ షరీఫ్ కూడా అదే చేసిండు.
నవాజ్ షరీఫ్ పార్టీ.
సో ఒక మత కోణపు రాజకీయాలు కాకుండా ఒక చైతన్యమైన రాజకీయాలు తీసుకురావడానికి ఇమ్రాన్ ఖాన్ ప్రయత్నం చేసిండు అనేది వాస్తవం. అంటే ఇమ్రాన్ ఖాన్ తప్పులు చేయలేదా, లేదా మొత్తమే అంత స్వచ్ఛమైన పాలన అంటే ఇమ్రాన్ ఖాన్ దాంట్లో కూడా చాలామంది జాయిన్ అయ్యారు. ఆయన కొత్త పార్టీ పెట్టినప్పుడు చాలామంది జాయిన్ అయ్యారు, దాంట్లో కొన్ని అవినీతి జరిగిన మాట వాస్తవం. కానీ మిగతా పార్టీలతో పోల్చుకుంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీ ప్రోగ్రెసివ్గా ముందుకు వచ్చింది, అది ప్రజలను ఆకర్షించింది.
నవాజ్ షరీఫ్ గతంలో పారిపోయిండు కదా, సేమ్ అక్రమాస్తుల కేసుల్లో యూకేకి పారిపోయిండు, మళ్ళీ వచ్చినట్టుంది కదా, ఏంది పరిస్థితి?
ఎస్, యూకే పారిపోయింది. అసలు నవాజ్ షరీఫ్ మీద కూడా అక్రమాస్తుల కేసే ఉంది.
ఆయన కూడా అసలు దేశ రహస్యాలు అమ్ముకుండానే ఆయన మీద కేసులు వేశారు.
ఉమ్,
ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం కూడా విధించారు.
ఉమ్,
కానీ 2018 ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత ఇమ్రాన్ ఖాన్ అని ఒక వ్యక్తి ముందుకొచ్చి ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్కడున్న సైన్యం దీన్ని సహించలేకపోయింది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నవాజ్ షరీఫ్ని మళ్ళీ ముందుకు తీసుకురావాలి.
ఉమ్,
కాబట్టి ఆయన మీద కేసులు లేకుండా పోయినాయి. ఇప్పుడు ఆయనకి బెయిల్ దొరికింది.
ఉమ్, ఉమ్,
ఏ అక్రమస్తుల కేసులు అయితే ఆయన జైలుకు పోయి చివరికి ప్రవాస జీవితానికి పోయి పారిపోయిన వ్యక్తి ఉన్నాడో ఆయన ఇప్పుడు దేశానికి వచ్చి ఎన్నికల్లో పోటీ చేయొచ్చు.
ఉమ్,
ఆ పార్టీకి ఎన్నికలకు గుర్తింపిస్తారు.
ఉమ్,
అదే అక్రమ వస్తువుల కేసులో జైలుకు పోయి ఆ కేసు కొట్టివేయబడ్డ వ్యక్తి ఇప్పుడు దాకా జైల్లో ఉంటాడు.
ఉమ్. బయటకు వచ్చేది. ఉమ్, ఉమ్,
ఆయన ఆ కేసులు ఎక్కడ బయటకు వస్తాడని ఇంకో కేసు పెట్టి మళ్ళీ ఆయన జైల్లో పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఇద్దరు చేసింది అదే పని. కానీ ఒక పార్టీకి పోటీ చేసే అవకాశం ఇచ్చారు, ఇంకో పార్టీని అసలు
ఉమ్. అంటే మొత్తం వెనక సైన్యం ఉండి నడిపిస్తుందా ఇదంతా?
క్లియర్గా సైన్యమే అక్కడ మత టెర్రరిజం మనకి తెలియంది ఏముంది, పాకిస్తాన్లో సైన్యంలో ఆధిపత్యంలో రెండు రకాలు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒకటి సైన్యం ఆధిపత్యం సంబంధించి ఇస్లామిక్ స్టేట్ నినాదంతో ఒక రకమైన మత రాజ్యాన్ని ఏర్పరచాలనేది సైన్యంలో ఒక భాగం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ మత రాజకీయాలు ఏర్పడటానికి కావాల్సిన ఏ పార్టీ అయితే అక్కడ సహకరిస్తుందో అది నవాజ్ షరీఫ్ పార్టీ వాళ్ళకి సహకరిస్తుంది.
ఉమ్, ఉమ్,
నవాజ్ షరీఫ్ కుటుంబం ఎంతంటే ఇప్పుడు వాళ్ళ తమ్ముణ్ణి మధ్యలో కూడా షహనాబ్, ఆయన కూడా షహనాబ్ షరీఫ్ను కూడా ఈ మధ్యకాలంలో తాత్కాలిక ప్రధాని, ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్, ఇప్పుడు సంకీర్ణ గవర్నమెంట్ కూడా ఈయనే ప్రధానమంత్రిగా ఎంపిక చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ప్రధానమంత్రి పెట్టారు. షహనాబ్ షరీఫ్. ఉమ్,
కాబట్టి ఎవరైతే ఇప్పుడు సైన్యం చెప్పు చేతల్లో ఉండటానికి అక్కడ ప్రయత్నం చేస్తారో, ఈ ఇస్లామిక్ టెర్రరిజాన్ని లేదా మతాన్ని ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళని అక్కడ సైన్యం ప్రమోట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ దానిలో భాగంగానే ఇమ్రాన్ ఖాన్ మీద ఈ రకమైన చర్యలకు అక్కడ పాల్పడుతుంది.
ఉమ్,
సో పాకిస్తాన్ రాజకీయాల్లో ప్రజాస్వామ్యం అనేది కూని చేయబడుతుంది అనేది క్లియర్.
ఉమ్, ఉమ్.
కాబట్టి దాని నుంచి అక్కడ ప్రజలు ఏదైతే ఇప్పుడు ఇంత జరిగిన మనం ఎస్
ఇంత పెద్ద సీన్లో అక్కడి ప్రజలు ఏం కోరుకుంటారు ఇలాంటి తీర్పు అంటే? ఎందుకంటే వాళ్ళ పార్టీకి గుర్తు రద్దయినా, ఆయన పోయి జైల్లో పడ్డా, 93 సీట్లు ఇప్పుడు గెలిపించారు.
ఎస్
అసలు ఏం కోరుకుంటారు పాకిస్తాన్ ప్రజలు ఎవరి మీద?
అసలు ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉంది. అక్కడున్న ప్రస్తుతం సైన్యానికి ఎవరైతే ఫాలో అవుతున్న పార్టీలు అయితే రెండు పార్టీలు, అటు పీపీపీ పార్టీ మీద ఉంది, నవాజ్ షరీఫ్ పార్టీ మీద కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ రెండు పార్టీల మీద ఉన్న అసంతృప్తి అంత ఇమ్రాన్ ఖాన్ జైల్లో పెట్టినా ఆయన అవినీతి ఆరోపణలు, అవినీతి చేసిండని పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఉన్నా కానీ ప్రజలు ఆ పార్టీ స్వతంత్రంగా పోటీ చేసినా కానీ ఎందుకు మద్దతు ఇచ్చారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి కారణం ఏంటంటే వాళ్ళకంటే ఈయన ఒక బెటర్ వచ్చిండు అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండు, అక్కడ తీవ్రమైన ఆహార సంక్షోభం ఉంది.
అవును.
ఆహార సంక్షోభంలో పెద్ద ఎత్తున ద్రవ్యోల్బణం పెరిగిపోయింది అక్కడ. ఇప్పుడు అక్కడ గ్యాసు, పెట్రోలు ధరలు అనేవి విపరీతమైన రేట్లు ఉన్నాయి. ప్రజలు ఒక రకంగా పేదరికంలో కూరుకుపోతున్నారు మత రాజకీయాల వల్ల, సైన్యం ఆధిపత్యం వల్ల. తర్వాత ప్రోగ్రెసివ్గా ఇతర దేశాలతోటి సంబంధాలు పెట్టుకోవడానికి కూడా అక్కడ పార్టీల ఆటంకం. వాస్తవంగా మనదే భారతదేశంతో మంచి సంబంధాలు కొనసాగించవచ్చు, మనతోటి వ్యాపార సంబంధాలు పెట్టుకోవచ్చు, లేదు చైనాతో పెట్టుకోవచ్చు, లేదు ఇంటర్నేషనల్గా ఆ దేశానికి కావాల్సిన వనరులు, ఆ దేశానికి కావాల్సిన ఆహార పదార్థాలు, ఆ దేశానికి కావాల్సిన ఏ విషయాలైనా కానీ సమకూర్చుకోవడానికి అంతర్జాతీయంగా సహకారం తీసుకోవడానికి అక్కడున్న పార్టీలు వ్యతిరేకం. కాబట్టి అది ప్రజల్లో తీవ్రమైన ఆందోళనకి, అసంతృప్తికి దారితీస్తుంది. నిరుద్యోగ రేటు కూడా అక్కడ విపరీతంగా పెరిగింది. సో ఎంప్లాయ్మెంట్ పాకిస్తాన్లో లేదు. కాబట్టి వీటన్నిటికి కొంచెం ప్రత్యామ్నాయంగా ఎవరు ముందుకు వస్తారు అని చూసినప్పుడు వాళ్ళకి ఇమ్రాన్ ఖాన్ ఒక ఆశాజ్యోతికి కనిపించిండు. కాబట్టి ఇమ్రాన్ ఖాన్ ఇంత కష్టాల్లో ఉన్నా, ఇంత అణిచివేతలో ఆ పార్టీని పెట్టినా కానీ అక్కడ స్వతంత్రంలో గెలిపించారు. ఆ రకంగానే ఇమ్రాన్ ఖాన్కి ఒక పట్టం కట్టారు ప్రజలు. అంటే ప్రజల యొక్క ఇండికేట్ క్లియర్గా ఏంటంటే, ఒకటి ఐఎంఎఫ్ షరతులను వ్యతిరేకించడం, రెండు సైన్యం ఆధిపత్యాన్ని వ్యతిరేకించడం, అక్కడున్న మత రాజకీయాలను వ్యతిరేకించడం, వాళ్ళ సమస్యలను ఎవరైతే అడ్రస్ చేస్తారో వాళ్ళ వైపు నిలబడాలన్న ఆలోచనతోటి ఇక్కడ వాళ్ళు స్పష్టమైన తీర్పు ఈ 2018లో ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఈ మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా అదే తీర్పు ఇచ్చారు.
నిన్నటి వరకేమో ఒక న్యూస్, ఈ ఇమ్రాన్ ఖాన్ పార్టీ మేము ఎట్లయినా ఇండిపెండెంట్గా పోటీ చేసినాం కాబట్టి రూల్ ప్రకారం ప్రతిపక్షాలనే ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతిపక్షాలనే ఉంటామని కూడా ఒక ఆయన ప్రకటించిండు.
అవును, అవును, అవును.
కానీ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే అది కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం ఏదో చేస్తుందన్న వార్తలు వస్తున్నాయి. వాస్తవం ఏంది అసలు, ఎట్లా ఏం ప్రయత్నం చేస్తారు?
అయితే వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఏమర్థమైందంటే యాక్చువల్గా వాళ్ళ అధికారంలోకి అంటే అక్కడ ఉన్న నిబంధనల ప్రకారం ఈ స్వతంత్రులంతా కలిపి గవర్నమెంట్ని ఫామ్ చేయలేరు. అంటే ఏదో ఒక పార్టీకి స్వతంత్రులు మద్దతు ప్రకటించవచ్చు తప్ప స్వతంత్రులు అధికారంలోకి రాలేరు. కాబట్టి వాళ్ళు జనరల్గా ప్రజల పక్షం, ప్రజలు వాళ్ళని గెలిపించారు కాబట్టి ప్రజల పక్షం ఉండాలనుకున్నారు ఫస్ట్. కానీ ఒక రెండు అవినీతికర పార్టీలు, రెండు ప్రత్యర్థిగా ఉన్న పార్టీలు, సైన్యం చెప్పు చేతల్లో ఉన్న పార్టీలు కలిసి గవర్నమెంట్ని అక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎక్కువ మంది ప్రజల తీర్పు వీళ్ళకు అనుకూలమే కదా. 93 మంది అంటే మెజారిటీ ప్రజలు ఈ పార్టీ కావాలని కోరుకున్నారు. కాబట్టి వీళ్ళందరూ ఒక టెక్నికల్ ఇష్యూని అక్కడ ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఒక రెండు సీట్లు గెలిచిన ఒక చిన్న పార్టీని ఎంపిక చేసుకొని ఆ చిన్న పార్టీలో వీళ్ళంతా 93 మంది జాయిన్ అయ్యి వీళ్ళంతా ఆ పార్టీలో, వాస్తవంగా వీళ్ళు ఇమ్రాన్ ఖాన్ పార్టీ, కానీ ఇమ్రాన్ పార్టీకి ఇప్పుడు గుర్తింపు లేదు కాబట్టి వీళ్ళు ఆ పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీగా చలామణి ఆ పార్టీ ద్వారా మెజారిటీ నిరూపించుకొని ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అంతిమంగా ఇమ్రాన్ ఖాన్ని నాయకుడు చేయాలన్న ఆలోచన వాళ్ళకు ఉంది స్పష్టంగా.
ఏం చేస్తున్నారు?
కాబట్టి ఆ పార్టీతో చర్చలు జరిపారు. ఇప్పుడు ఆ పార్టీలో జాయినింగ్ కావాలని కోరుతున్నారు. ఇదంతా జరుగుతుంటేనే హడావుడిగా ఈ రెండు పార్టీలు మీటింగ్ చేసుకున్నాయి, ఈ రెండు పార్టీలు అభ్యర్థులను ప్రకటించుకున్నాయి. ఇప్పుడు షహబాజ్ని ప్రధానమంత్రిగా చేయటానికి, లేదు ఈ భుట్టోకి సంబంధించిన పార్టీ అతన్ని అధ్యక్షుని చేయడానికి ఒప్పందాలు చేసుకున్నాయి. ఆ రకంగా వీళ్ళు చేస్తున్న ఈ కుట్రలకి వ్యతిరేకంగా
సైన్యం ఏదో ఆఫర్లు కూడా ఇచ్చినట్టుంది కదా నవాజ్ షరీఫ్ వాళ్ళ కుటుంబానికి.
సైన్యం ఒక అద్భుతమైన ఆఫర్లు ఇచ్చింది. ఎందుకంటే నవాజ్ షరీఫ్ని ఇప్పుడు ప్రధానమంత్రి పెడితే అక్కడ ప్రజలు ఎక్కడ తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే ఆయన పరిపాలన అంతా చూశారు, ఓడిపోయిన పార్టీ, అంత సైన్యం సపోర్ట్ ఉన్నా, ఎన్నికల కమిషన్ సపోర్ట్ ఉన్నా, ఒక రకం కోర్టు కూడా సపోర్ట్ చేసిందని చెప్పింది, అంత రిగ్గింగులు చేసిన అయినా ప్రజలు ఆయన పార్టీకి సీట్లు ఇవ్వలేదు. కాబట్టి అట్లాంటి వ్యక్తిని మళ్ళీ ప్రధానమంత్రి చేస్తే అక్కడ ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది అన్న ఆలోచనతో సైన్యం ఆయన్ని పక్కన పెట్టింది. పెట్టి వాళ్ళ తమ్ముణ్ణి ప్రధానమంత్రి చేసి ఆయన్ని మాత్రం నువ్వు పక్కకుండు, నువ్వు పక్కకుంటే నీ కూతురు, నీ కూతుర్ని పంజాబ్ సంబంధించిన ముఖ్యమంత్రిగా నియమిస్తాం, అంటే అక్కడ పంజాబ్, పాకిస్తాన్లో పంజాబ్ సంబంధించిన దానికి ముఖ్యమంత్రిగా నియమిస్తామని ఒక ఆఫర్ మరియం చేయటం జరిగింది, మరియం షరీఫ్.
అక్కడ పంజాబ్కి.
సో అంటే ఆయనకి క్యాబినెట్ మినిస్టర్ పదవులు ఇవ్వటానికి, వాళ్ళ ఫ్యామిలీలో కుటుంబ సభ్యులకి పదవులు ఇవ్వటానికి కూడా సైన్యం ఆఫర్ చేస్తుందంటేనే సైన్యం యొక్క
ఒక మొత్తానికి సైన్యమే నడిపిస్తుంది అనేది ఇండికేషన్.
ప్రయారిటీ ఏంటనేది అర్థమవుతుంది. కాబట్టి అంతిమంగా సైన్యం యొక్క దుశ్చర్యలకి వ్యతిరేకంగానే ఓటర్ అక్కడ తీర్పిచ్చిండు. సో క్లియర్గా రెండు, అక్కడ ఇప్పుడున్న ఈ పాకిస్తాన్ ఎలక్షన్ నుంచి తీసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఏ ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన ఎన్నికల వ్యవస్థ ఉందో, ఎన్నికల కమిషన్ ఉందో, ఆ ఎన్నికల కమిషన్లో జరిగితే అక్రమాలు జరిగితే ఎక్కడైతే కోర్టుకు పోతారో, ఈ రెండే కదా ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలు. ఈ రెండే డైరెక్ట్ రిగ్గింగ్లో పాల్గొన్నాయి. ఒక పార్టీకి మద్దతుగా రిగ్గింగ్ చేసిన ఆరోపణలు వచ్చినాయి అంటే ఇంకా అక్కడ ఏమి ప్రజాస్వామ్యం మిగిలినట్టు? కాబట్టి ఇదంతా ఒక దుర్మార్గపు చర్య కదా. ఏ దేశంలో అయినా కానీ ఒక స్వతంత్రంగా ఎలక్షన్ జరగడాన్ని మనం ఆహ్వానించాలి. అక్కడున్న రాజకీయ పార్టీలు, అక్కడున్న ప్రజలు ఆ వాళ్ళకు అనుకున్న బెటర్ని చాయిస్ని ఎన్నుకుంటారు. వాళ్ళు మనతో ఎలా ఉంటారు అనేది రెండో పాయింట్. కానీ ఆ దేశ ప్రజాస్వామ్యాన్ని మనం గౌరవించాలి కదా. కానీ అట్లాంటి పరిస్థితి ఇప్పుడు పాకిస్తాన్లో లేదు. కాబట్టి రిగ్గింగ్ జరిగింది అనేది ఎంతైతే న్యూస్ వస్తుందో వాస్తవంగా అక్కడ రిగ్గింగ్ జరిగింది. కాబట్టి దాని మీద న్యాయ విచారణ జరగాల్సిందే. దాన్ని ఎవరైతే రిగ్గింగ్ పాల్పడారో వాళ్ళందరినీ స్వచ్ఛందంగా రాజీనామా చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఒకళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు రాజీనామా చేయకపోతే వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేసి మళ్ళీ ఎలక్షన్ పెట్టడం ద్వారా అక్కడ మళ్ళీ ఒక ప్రజాస్వామ్య వాతావరణాన్ని నెలకొల్పాల్సిన అవసరం ఉంది.
ఈ ఎన్నికల సందర్భంగా ఇప్పుడు పాకిస్తాన్ ఎన్నికలు ఇప్పుడు జరిగిపోయినాయి. ఇంకో 2 నెలల్లో భారతదేశానికి సంబంధించిన ఎన్నికలు ఉన్నాయి. దానికి ఏమైనా లింక్ కానీ కంపారిజన్ ఉందా?
క్లియర్గా ఉంది. ఎందుకు లింక్ ఉంది అంటే, ఇప్పుడు పాకిస్తాన్లో జరుగుతున్న ఎన్నికలు అక్కడున్న పరిణామ రీత్యా అక్కడ మత రాజకీయాలే కీలకం, ప్రజలు మత రాజకీయాలను వ్యతిరేకిస్తున్నారు.
మతాన్ని ముందలు పెట్టి గెలవడం.
ఎస్, అక్కడ మనము మతాన్ని, ఏ మతం అంటే మతాన్ని రాజకీయాలకు వాడితే, అది ముస్లిం మతాన్ని రాజకీయాలకు వాడినా, అంటే ఇస్లాం రాజకీయాలకు వాడినా, లేదు హిందుత్వాన్ని రాజకీయాలకు వాడినా కానీ మనం వ్యతిరేకించాలి. హిందుత్వాన్నే చేస్తున్నది కాదు. కానీ భారతదేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్కి బీజేపీకి అక్కడున్న పార్టీలకు మధ్య సేమ్ ఉంది సారూప్యత. వాళ్ళు మతాన్ని అడ్డు పెట్టుకొని, ఆధిపత్యాన్ని అడ్డు పెట్టుకొని, సైన్యాన్ని వాడుకొని అధికారంలోకి రావాలనుకుంటున్నారు. అక్కడ గెలవాలంటే భారతదేశంలో హిందుత్వం మీద దాడి చేయటమా, హిందువుల్ని ప్రొలాగ్ చేయటమా, మన దేశ సెంటిమెంట్ని రెచ్చగొట్టడమా, మనతో గొడవలు పెట్టుకుని అక్కడ అధికారంలో గెలవాలని వాళ్ళు చూస్తున్నారు. మోడీ కూడా అదే చేస్తున్నాడు. మోడీ కూడా, మోడీకి ఎప్పుడు పాకిస్తాన్ తోటి గొడవలు పెట్టుకునేటోడు అక్కడ గెలవాలి. యాక్చువల్గా ఇమ్రాన్ ఖాన్ మన దేశంతో సయోధ్య కుదిరించుకోవడానికి ప్రయత్నం చేసిండు. ఒక దశలో ఇమ్రాన్ ఖాన్ అన్నాడు, మోడీ వ్యక్తి ఎప్పుడు మాతో గొడవలు పెట్టుకోవడానికే చూస్తుండే తప్ప మేము ఆ గొడవల్లోకి పోము, అంటే మాతో గొడవ పెట్టుకుని గెలవాలని చూస్తుండే భారతదేశంలో, మేము దాంట్లోకి పోము అని చెప్పిండు ఆయన. మనతో సారూప్యత కోరుకున్న వ్యక్తి. ఇప్పుడు అట్లాంటి మోడీ 2 పార్లమెంట్ ఎలక్షన్లో గెలవటం కోసం ఇప్పుడు అక్కడ జరుగుతున్న పరిణామాల రీత్యా మతాన్ని కూడా వాడుకునే అవకాశం ఉంది, సెంటిమెంట్ని వాడుకునే అవకాశం ఉంది. ఇక్కడ కూడా మత రాజకీయాలు తీసుకురావడం, అధ్యక్ష తరహా పాలన, అక్కడైతే సైన్యం ఎట్లయితే తరహా పాలన చేస్తుందో ఇక్కడ ఏక వ్యక్తి పాలన తీసుకురావడం, చివరికి ఎన్నికల వ్యవస్థని ఇక్కడ కూడా ఒక ధ్వంసం చేసే పరిస్థితి ఉంది. అక్కడే జరిగిందో అక్కడ ఇప్పుడు చండీగఢ్లో ఏం జరిగింది? ఎన్నికల ప్రెసిడింగ్ ఆఫీసరే డైరెక్ట్గా సీసీ కెమెరాకు దొరికి ఒక ప్రత్యర్థి పార్టీ సంబంధించిన ఓట్లను చల్లలేదని కొట్టేసి మరి బీజేపీ సంబంధించిన ఆయన మేయర్ ఎన్నిక చేసిందంటే అక్కడ ఎన్నికల కమిషన్ ఏం చేసిందో ఇక్కడ కూడా అదే చేసింది.
సీసీ కెమెరాకు దొరికిపోయాడు.
ఇక్కడ ఎన్నికల కమిషన్ల మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి, మిషన్ల మీద ఆరోపణలు వస్తున్నాయి, ఈవీఎంలు కూడా ట్యాంపరింగ్ చేసి.
ఈవీఎంలకు సంబంధించి ఇప్పుడు రిగ్గింగ్ వాడు బ్యాలెట్ పేపర్ని చేసిండు కాబట్టి దొరికిండు. అదే ఈవీఎంలో చేసి ఎట్లా దొరుకుతాడనే చర్చ కూడా జరుగుతుంది.
ఎస్ ఈవీఎంలు రిగ్గింగ్ చేయొచ్చు, ట్యాంపరింగ్ చేయొచ్చు అని కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు దేశంలో ఉద్యమం నడుస్తుంది ఢిల్లీ స్థాయిలో.
ఢిల్లీలో నడుస్తుంది.
మోడీ అదే చేసి గెలుస్తుండనేది కూడా నడుస్తుంది. అది కూడా రిగ్గింగే, అది బ్యాలెట్ రిగ్గింగ్, ఇది ఈవీఎం రిగ్గింగ్.
ఈవీఎంల రిగ్గింగ్.
సో రిగ్గింగ్ చేసి అంటే రిగ్గింగ్ ఎందుకు పాల్పడతారంటే ప్రజాభిప్రాయం కోల్పోయినోడు, ఎప్పుడైతే ప్రజల్లో తమకి అభిప్రాయం మంచి అభిప్రాయం లేదు, గవర్నమెంట్ వస్తుందని ఆశ లేనోడు మాత్రమే
ప్రజామద్దతు కోల్పోయిన వాళ్ళు రిగ్గింగ్ చేస్తారు.
రిగ్గింగ్ చేస్తారు. సో మోడీ కూడా ఈ ఎలక్ట్రికల్ రిగ్గింగ్ చేస్తున్నాడు, టెక్నాలజీ రిగ్గింగ్ చేస్తున్నాడు, టెక్నాలజీ వాడుకొని ఓటు దొంగలింపు చేస్తున్నాడు. ఒక రకంగా భారతదేశ ప్రజల యొక్క ఓటుని వాళ్ళు అనుకున్న అభిప్రాయానికి విరుద్ధంగా దొంగలింపు అనేది జరుగుతుంది. కాబట్టి పాకిస్తాన్ పరిణామాలకి భారతదేశ పరిణామాలకి మధ్య సారూప్యత ఉంది, మతవాదానికి సారూప్యత ఉంది, నియంతృత్వానికి సారూప్యత ఉంది. ఆ రకమైన పరిపాలన ఆర్ఎస్ఎస్ బీజేపీ కూడా ఇక్కడ చేస్తుంది. కాబట్టి సెంటిమెంట్ను, మత సెంటిమెంట్ని ఇద్దరు వాడుకొని గెలవాలని చూస్తున్నారు. కాబట్టి అక్కడ ఎప్పుడు మంట మండితే ఇక్కడ కూడా ఆ మంటల్ని చలిగాసుకొని గెలవాలనేది మోడీ ప్రయత్నం. కాబట్టి దీని మీద మోడీ ఏ రకమైన స్పందించట్లే. ఇంత రిగ్గింగ్ జరుగుతుంది, అక్కడ అధికారులు ముందుకు వచ్చి చెప్తున్నారు, అక్కడ ప్రజాస్వామ్య వాతావరణం లేదు. మోడీ ఇంతవరకు పాకిస్తాన్ విషయంలో మాట్లాడలే, మరి పొరుగు దేశం కదా, ఇది తప్పు అని చెప్పాలి కదా, ఇట్లా చేయకూడదని చెప్పాలి కదా, ఎందుకు చెప్పాలి కదా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పాలి కదా.
రిగ్గింగ్ చేయొద్దన్న విషయం చెప్పాలి కదా.
కనీసం మన ఇంత పెద్ద దేశం కదా, మరి మోడీ మాట్లాడలేదంటే అర్థం ఏంటి? అది అట్లే జరగాలి, దాన్ని వాడుకొని తను కూడా ఇక్కడ గెలవాలని ఒక కుయుక్తి తప్ప ఏం లేదు. కాబట్టి దాని నుంచి కూడా మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ తోటి సత్సంబంధాలు మెయింటైన్ చేసే పార్టీ అక్కడ ఉంటే, ఇక్కడ ఉంటే ఈ రెండు దేశాల మధ్య సామరస్య వాతావరణం నెలకొంటుంది. ఆ వాతావరణం మోడీ ఉన్న రోజు సాధ్యం కాదు ఈ దేశంలో. కాబట్టి దీన్ని కూడా చూడాల్సిన వాళ్ళ వారసత్వాన్ని మోడీ కొనసాగిస్తున్న అనేది దీని నుంచి మనకు అర్థమవుతుంది.
Thank you very much Pittala Ravi గారు.
Thank you.
చాలా సంక్లిష్టమైన పాకిస్తాన్ ఎన్నికలని చాలా క్లియర్గా లెక్కలతో సహా అప్డేట్స్తో సహా చెప్పారు. Thank you very much.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, పాకిస్తాన్లో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రిగ్గింగ్ చేసి అక్రమంగా మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే పార్టీలు కొత్తగా గవర్నమెంట్ ఎన్నిక కావడానికి, కొత్త గవర్నమెంట్ని ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలకు సంబంధించిన అనేక అంశాలు Pittala ravi గారు మీద ముందుంచినారు. మరి ఆయన చెప్పిన అనేక అంశాల మీద మీ అభిప్రాయం ఏంది? కామెంట్ రూపంలో తప్పకుండా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.